Srisaila sakshi Ganapati దేవాలయం ఇదే. శ్రీశైలానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు ఇక్కడ సాక్షి గణపతి మహాస్వామి వారి దర్శనం అయితే చేసుకోవాలా. ఫ్రెండ్స్, మేమైతే శ్రీశైల పాదయాత్రలో భాగంగా సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చాము. శ్రీశైలానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ మహాగణపతి దర్శనం అయితే చేసుకోవాలా. యాక్చువల్లీ ఇక్కడ మహాగణపతి వారు ఒక చేతిలో బుక్, ఇంకో చేతిలో పెన్ను పెట్టుకొని ఆ ఇక్కడికి వచ్చిన భక్తుల పేర్లను రాస్తున్నట్టు మనకి దర్శనం ఇస్తారనమాట.
ఈ పుణ్యక్షేత్రంలో నిత్యము మహాగణపతి హోమాన్ని అయితే చేస్తారు. మరియు ప్రతి బుధవారము మరియు ప్రతి సంకష్టహర చవితి రోజు ఇక్కడైతే విశేషంగా అభిషేకాలు, హోమాలను అయితే చేస్తారు. ఇవి చేయించడం వల్ల మన ఇళ్లలో ఎటువంటి ఇబ్బందులు కానీ కలగవు మరియు మనము కోరుకున్నటువంటి కోరికలు అయితే నెరవేరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకము. ఇక్కడైతే మనకి స్వామివారిని నేరుగా అయితే వీడియో తీయడానికైతే అలో ఉండదు. అందుకే మేము బయట నుండి అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే వీడియోని అయితే తీయడం జరిగింది. ఇక్కడ స్వామివారి మూల విరాట్ విగ్రహము ఎలా ఉంటుందని ఒక ఫోటోనైతే మీకోసం ఇక్కడ చూపించడం జరిగింది ఫ్రెండ్స్.